జ్ఞానం సంపాదించడం, ఒక జ్ఞానం కలిగి ఉండడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. అజ్ఞానంలో ఉన్న వాళ్ళని తమసోమ జ్యోతిర్గమయ, జ్ఞానం వైపు నడిపించడం అన్నది సనాతనం భావన. ఎందుకు అనంటే జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానం ద్వారా, తెలివి ద్వారా, ఆలోచన ద్వారా, ఒక తర్కం ద్వారా ముందుకు నడవడం అన్నది శాశ్వతంగా నిలబడుతుంది. అలా శాశ్వతంగా నిలబడగలిగితేనే దాన్ని మనం సనాతన ధర్మం అనగలుగుతాం తప్ప, మనుషుల మధ్య విభేదాలుండి, వాళ్ళ మధ్య తేడాలుండి, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకునేటువంటి పరిస్థితి కలిగి ఉంటే అది శా-, అది శాశ్వతం కాదు. ఎందుకనంటే ఏదో ఒక రోజు తప్పును సరి తెలుసుకోవాలి, తప్పును సరిదిద్దుకోవాలి, వివక్షను వదలాలి, తేడాలు మానాలి. అలా మారినప్పుడే సమసమాజం వస్తుంది. దాన్నే మనం సమత అని అంటాం. ఆ సమతే సనాతనం. అంటే ఎప్పటికైతే ఒక సమసమాజం ఏర్పడుతుందో అది శాశ్వతంగా నిలబడుతుంది. అంటే కాలానుగుణంగా ప్రజాశ్రేయస్సు కోసం మనము మారుతూ దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళడమే సనాతనమైనటువంటి ఆలోచన. ఉదాహరణకి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నడక రానప్పుడు ఏం చేస్తారు? నెమ్మదిగా పాకుతారు. పాకడం తర్వాత ఏం చేస్తారు? తప్పటడుగులు వేస్తూ నడుస్తారు. ఆ తర్వాత నడుస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే మన ఆలోచన, అవసరం సమాజంతో ముందుకు నడవడం అన్నది. చిన్నప్పుడు నేల మీద పాకాం కదా అని చెప్పి ఇప్పుడు కూడా పాకుతూ ఉంటాం మనం, పాకుతూ ఉంటాం. అంటే చిన్నప్పుడు ముందుకు వెళ్ళడానికి పాకటం అనేది ఆ రోజు అవసరమైంది. కానీ ఈ రోజు ముందుకు వెళ్ళడానికి పాకం.